దానితో పాటు తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ఇక్కడ ప్రభుత్వాలు మారినంత మాత్రాన ఏది ప్రజలకు సంబంధించి ఏదో వస్తుంది ఏది అనే విషయాన్ని ఇప్పుడు చూడుర్రి, మీరే చూడుర్రి. హలో నమస్తే అండి,
నమస్తే అన్న, రవిచంద్ర.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారన్న?
మా తెలంగాణ నిజామాబాద్ జిల్లా సార్. అన్ని బోకాలు ఇవన్నీ ప్రాబ్లం అవుతుంది సార్. అన్ని మొత్తం
ఏమేం ప్రాబ్లం అవుతుంది?
అవాస్తవం అన్ని చేసింది కదా.
అవును.
అవాస్తవం ఏమున్నాయి, ఏమి అన్ని ప్రాబ్లం వస్తున్నాయి. ఇంత మాకు నాకు ఆల్రెడీ ఇద్దరు కొ- కొడుకులు ఉంటారు నాకు. మా అమ్మ ఉన్నది, మా అమ్మ రుద్రాలు వంద సంవత్సరాలు మా అమ్మకు. రాసుకో సార్, నేను చెప్తున్నా.
చెప్పు చెప్పు చెప్పే.
తాగింది అనుకోకు సార్, ఏమనుకోకు.
చెప్పు, నో ప్రాబ్లం, చెప్పు.
నేను మాజీ సర్పంచ్ని, నిజాం జిల్లా, తెలంగాణ నిజాం జిల్లా, డిచ్పల్లి మండలం, దూసం గ్రామం. మా అమ్మకు వంద సంవత్సరాలు, నాకు యాభై ఒకటి సంవత్సరాలు, నా భార్యకు నలభై ఎనిమిది.
ఓకే.
మరి మాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు. మాకు ఒకటే ఇల్లు, ఇల్లు ఒకటే కుండంలో అందరం ఉంటున్నాం.
ఓకే.
ఒకకెళ్ళే ఏడవడరు కొడుకులు. ఎందుకంటే మేము ఉండము, గంజి పోయాము చేయలేము. నాకు నాకు షుగర్, బీపీ షుగరు ఆట ఉన్నది. అయితే నాకు నేను తెల్లని నేను కరెక్ట్ సార్ చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అయితే నేను గ్రీన్ టీ తాగాల పొద్దున, సాయంత్రం గ్రీన్ టీ తాగాల, బ్రౌన్ రైస్ తినమని చెప్పిండ్రు డాక్టరు. రాత్రి జొన్న తినమని ఒక రొట్టె అంతే. ఆట ప్రాబ్లం అన్నిటికీ నాకు. అయితే కొడుకులు గంజి పోతలేరు, అలకల అంటుకుంటారు. ఒకటే రూము, ఒకటే ఇంట్లో నలుగురు నలుగురం ఉంటున్నాం. ఒకటే ఇంట్లో, ఒకటే
ఇప్పుడు నువ్వు నువ్వు ఏం నీకేం కావాలంటున్నావు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని?
ఇల్లు. ఆడకాలకు వాళ్ళకు ఇల్లు కావాలి కదా, ఇద్దరు కొడుకులకు ఉన్నారు కదా, మనకి ఇల్లు కావాలి, పింఛను కావాలి, అలా బతుకుతారు.
Right, thank you. Hello hello నమస్తే అండి,
Hello సార్, ఇది మేము వరంగల్ నుంచి అండి,
చెప్పండి మీ పేరండి?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు చెప్పండి.
ఇది మాకు ఇంకా రైతు బంధు ఇంకా రాలేదు సార్. మాకు ఒక త్రీ ఏకర్స్ దాకా ఉంటుంది.
ఎంత ఇప్పటివరకు ఏమైనా పడిందా?
అసలు పడలేదు సార్ అసలు.
మరి విడతల వారిగా వేస్తామని చెప్తారు, మేము వేసినామని కూడా చెప్తున్నారు.
అవునవును, ఇప్పుడే తుమ్మల నాగేశ్వరరావు మంత్రి సంక్రాంతి తర్వాత వేస్తామని చెప్పేసి అంటున్నారు. మళ్ళీ సంక్రాంతి తర్వాత మళ్ళీ ఎప్పుడు వేస్తారో, ఇట్లా ఎన్ని రోజులు ఇట్లా వాయిదాలు వేసుకుంటారో అర్థమవుతలేదు సార్. ఆ, ఇక సంక్రాంతి తర్వాత అంటారు, మళ్ళీ ఇంకొక ఇప్పుడు లేవు, మళ్ళీ ఫిబ్రవరి ఫస్ట్ వేస్తా అంటారు. అప్పటిలోపు కోడ్ వచ్చేస్తుంది, ఎన్నిక ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఇంకా అప్పటిలోపు పంటలు కూడా అయిపోతాయి. ఇక వీళ్ళు ఎప్పుడు ఇస్తారు సార్? సీజన్ మొత్తం ఖాళీ అయిపోతుంది అయిపోతుంది. ఏమో ఫస్ట్ ఈ సోషల్ మీడియానే మీ చదువురాని వాళ్ళంతా ఈ సోషల్ మీడియా చూసి కాంగ్రెస్ కు ఓటేసారు సార్. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలుసు, యూట్యూబ్ ఓపెన్ చేస్తాడు, కేసీఆర్ తిట్టడమే. ఏం చేస్తారు వాళ్ళకి ఏం తెలుసు, నిజంగానే చేసింది కావచ్చు అనుకుని వాళ్ళంతా కాంగ్రెస్ చేసారు.
ఓకే.
అట్లా అయిపోయింది. ఈ తీన్మార్ మళ్ళీ ఈ లోకే టీవీ అని వీళ్ళు ఉన్నారు కదా సార్, కాళోజీ శ్రీనివాస్ ఛానల్స్, ఈ- ఈ మైపాల్ యాదవ్, ఈ మైపాల్ యాదవ్ కూడా నేను చూస్తా ఉంటాను.
ఉమ్, ఉమ్,
రైతులు ఫోన్ చేస్తే రైతులు వాళ్ళ బాధలు చెప్తుంటే అక్కడ ఎమ్మెల్యే వాళ్ళు, అక్కడ నిరుద్యోగులు, మొత్తం టాపిక్ అంతా డైవర్ట్ చేస్తా ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఆ, అట్లా చేస్తున్నారు ఇప్పటికీ. వాళ్ళకు ఫస్ట్ వీళ్ళు సోషల్ మీడియా వలనే అనాలి సార్. వీళ్ళ వీళ్ళ వలన పాపం ఇప్పుడు జనాలకు అంత ఇబ్బంది.
Okay
Okay sir.
Thank you. Hello.